అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఈ భూప్రపంచంలోని శతకోటి జీవరాశుల పుట్టుకకి మరణానికి ఒక కారణం ఉంటుందంట. అది నేను చెప్పేది కాదు, భగవద్గీత, బైబిలు, ఖురాన్ల యొక్క సారాంశం మాత్రం అదే. మరి ramgopalvarma అనే నీచ నికృష్టుడు ఎందుకు పుట్టాడో, ఎందుకు బతుకుతున్నాడో, భవిష్యత్తులో ఎందుకు పోతాడో కూడా ఎవరికి అర్థం కాదు, వాడిని అభిమానించే సైకో నా కొడుకులకు తప్ప. మరి కొలగపూడి శ్రీనివాసరావు గారు వాడి తలకి దరగట్టడం అనేది నాకు నిజంగా హాస్యాస్పదం. మళ్ళా ఈడు పోయి డీజీపీ ఆఫీస్లో కంప్లైంట్ చేయటం, పోలీసులు ఆయనకి రక్షణ కల్పించడం. నిజంగా పోలీసులు కానీ చట్ట ప్రకారం వ్యవహరిస్తే, నాకు డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారి మీద నాకు మంచి గౌరవం ఉంది. ఎందుకంటే ఆయన నెల్లూరు జిల్లా ఎస్పీగా పనిచేశాడు, చాలా చాలా మంచి పనులు చేశాడు మా జిల్లాకు సంబంధించి. ఇప్పటికీ కూడా నెల్లూరు జిల్లా ప్రజలు రాజేంద్రనాథ్ రెడ్డి గారిని గుర్తించుకొని ఉంటారు. అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ramgopalvarma గారు కంప్లైంట్ ఇవ్వడానికి డీజీపీ ఆఫీస్కి వెళ్ళడంతో ఎత్తి బొక్కలో వేసేయాలి. సహజంగా ఏం జరగద్ది, ఒకడు పోయి నన్ను పలానోళ్ళు కొడతామంటున్నారు సార్ అంటే ఎందుకు కొడుతున్నారా అని అడుగుతారు. నీ తప్పేం లేదే వాళ్ళు ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి విచారించి ఆ తర్వాత చర్యలు తీసుకుంటారు. ఇప్పుడు వాడిని ఎందుకు కొడతామంటున్నారు, ఎందుకు వాడు తల తీసుకొని వస్తే కోటి రూపాయలు ఇస్తామంటున్నారు, వీడు చేసేటటువంటి లుచ్చా పనులు. సరే, ఒకసారి రెండు సార్లు అంటే భరిస్తారు. పోయినసారి 2019 ఎలక్షన్లకు ముందుగా ఏదో అమ్మ రాజ్యంలో రెడ్లు ఏదేదో రెండు పనికిమాలిన సినిమాలు రెండు తీశాడు. సరే, అప్పుడు ఏంది, అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉన్నా కానీ ఒక సినిమా వల్ల ప్రభుత్వమే కూలిపోయే పని అయితే అంతకంటే నికృష్టం లేదని చెప్పి వదిలేశారు దాన్ని. సరే, అందులో ఒక మంచి సినిమా కూడా వచ్చింది, యాత్ర అనే సినిమా. దాన్ని ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలేదు. వీడు చేసేదాన్ని వివాదాలు. నా మనసుకు తోచింది నేను చెప్పేస్తా, నా అభిప్రాయం ఇది. అరే నువ్వు ఎక్కడన్నా చూసేవా అంటే నేను చూడలేదంటాడు. నేను ఊహించుకున్నదే కదా అంటాడు. అంటే నీ ఇష్ట ప్రకారం నువ్వు ఊహించుకొని అవతల వాళ్ళ మీద బురద పూసేస్తే వాళ్ళు కడుక్కోవడానికి ప్రయత్నించాలనా? అందులో కీలకమైన ఎన్నికల సమయం. పోయినసారి కూడా అట్లా చేసావు, మళ్ళీ మళ్ళీ చేస్తాం అదే చేస్తాం అంటే అవతల వాళ్ళు అంతలా గాజులు దొట్టుకొని ఉంటారా? నీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటే పొయ్యి బూట్లు నాకు, లేదంటే రాజారెడ్డి గారి గురించి, రాజశేఖర రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి గురించి బయోపిక్లు తీసుకో. ఆ బయోపిక్కుల్లో అవతలని విమర్శిస్తాను, అవతలని కించపరుస్తాను, అవతల జీవితాలని బజారుకు లాగుతాను అంటే ఇది ఎక్కడ న్యాయం, ఇది ఎక్కడ ధర్మం, ఇది ఎక్కడ చట్టం?
దీన్ని పోలీసులు ఎందుకు గ్రహించట్లేదు? ఒకవేళ అదే సినిమా రిలీజ్ అయితే ఏదన్నా ఉద్రిక్తతలు జరిగితే ఈ రాష్ట్రంలో దానికి ఎవరు జవాబుదారితనం? సరే, కోర్టులో ఉంది, ఏ రోజో రేపో దానికి సంబంధించి తీర్పు వస్తుంది. మరి పోలీసుల దగ్గరికి పోయి కంప్లైంట్ ఇవ్వడంతో ముందు ఈయన కదా బొక్కలో వేయాల్సింది. ఈ వివాదానికి మొత్తం కారణం వాడే కదా. మరి వాడిని బొక్కలో వేయకుండా వాడికి మళ్ళీ భద్రత కల్పించడం అనేది నాకైతే అర్థం కావట్లేదు. అంటే వీడికి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయలేరు, నాకు అధికారం అండదండలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే బాబు గారు ఏం చేయలేడు, ఈ సందట్లో సడేమియాగా వీళ్ళ మీద నా అక్కసు ఎలగక్కుకోవాలా. అసలు ఏంట్రా నువ్వు ఏమన్నా ఈ రాష్ట్రంలో ఓటర్వా, లేకపోతే ఇంకేమన్నానా? ఈ రాష్ట్రంలో నువ్వేమన్నా ఇల్లు కట్టుకొని ఉన్నావా, లేకపోతే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వల్ల వాడు ఏమన్నా నష్టపోయాడా? ఏదన్నా ఒక కారణం ఉంటే స్పష్టంగా తెలియజేసి దాని మీద ఆయన ఏదో సినిమా తీసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. అసలు ఈ రాష్ట్రంలో బతకవు, నువ్వేడో బాంబేలో ఉంటావు, హైదరాబాద్లో ఉంటావు, ఏ పబ్బులోనో ఏ ముండలతోనో ఏ రండలతోనో పొద్దుగూకితే పోయి వాళ్ళు వచ్చేదాకా బతికే నువ్వు ఒక రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక రాజకీయ పార్టీ మీద సినిమా తీసే అంత మొగోడువే అనుభవం. నీకు ఏ రెస్పాన్సిబిలిటీతో తీస్తున్నావు? నువ్వు అసలు మనిషివేనా అంటే వాడు నేను మనిషిని కాదు అంటాడు. ఇంకేం చేయాలి వీడిని? దయచేసి ఆంధ్రప్రదేశ్ పోలీసు వారికి సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను, ఇలాంటి నీచ నికృష్టుల్ని సంఘ విద్రోహక శక్తుల్ని దయచేసి ఇమ్మీడియట్గా అదుపులోకి తీసుకోండి. ఈ 3 నెలల తర్వాత ఏం చేయాలో తర్వాత ఆలోచించండి. దయచేసి వీళ్ళని చట్టం దృష్టికి తీసుకుపోయి కఠినంగా శిక్షించేదానికి ప్రయత్నించాలి. కానీ ఇలాంటి విద్రోహక చర్యలకు పాల్పడే వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో సమర్థించవద్దు. మీరు చట్ట ప్రకారం నడుచుకోవాలని అయితే నేనైతే విజ్ఞప్తి చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.